హాయ్ అండి, welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల పొద్దుతిరుగుడు పూలు, శీలంశెట్టి రమాదేవి గారు రచించారు. 1979లో వచ్చిన నవలండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. సీత టైపు కొట్టడం ఆపి ఓసారి గడియారం వైపు చూసింది. 5 అవడానికి ఇంకా 10 నిమిషాలుంది. ఆ లెటర్ ఒకటి టైప్ చేయడం ముగించేస్తే ఆ రోజుకి పని అయిపోయినట్లే. లెటర్ మీదే దృష్టిని నిలిపి వేగంగా టైప్ చేయసాగిందామె. అది పూర్తయ్యేసరికి 5 దాటిపోయింది. టేబుల్ మీదున్న కాగితాలన్నీ సర్దేసి లేచి నిలబడింది. అప్పటికే ఆఫీస్ చాలా వరకు ఖాళీ అయిపోయింది. లలిత, మాధవి కూడా 5 అవ్వకముందే ఇంటికి వెళ్ళిపోయారు. అది వాళ్ళ అదృష్టం. వర్క్ తనకంటే చాలా తక్కువ వాళ్ళకి. అందరిలోనూ తనకే పని ఎక్కువ. న్యాయంగా చూస్తే తనకు కూడా రోజుకి 3 గంటల కంటే ఎక్కువ పనుండదు. కానీ ఉదయమంతా ఒక్క కాగితం కూడా టైపుకి రాదు. మ్యాగజైన్లు చదువుకుంటూ కూర్చోవడమే. ఆ సమయంలో తనని గమనించేవారంతా అబ్బా ఎంత మంచి ఉద్యోగం అంటూ ఈర్షపడాల్సిందే. మధ్యాహ్నం లంచ్ అవర్ తర్వాత తన వర్క్ మొదలవుతుంది. టైప్ చేయాల్సిన కాగితాలన్నీ తన టేబుల్ మీద కుప్పలు కుప్పలుగా వచ్చి పేరుకుపోతుంటాయి. ఆ పనంతా 3 గంటల్లో ముగించెయ్యాలి. లేకపోతే 5:15కి ఆఫీసు బయట నుంచి బయలుదేరే బస్సు మిస్ అయిపోతుంది. అది దొరకకపోతే తను ఇంటికి చేరుకోవడానికి 3 బస్సులు మారాలి. ఇల్లు చేరుకునేసరికి రాత్రి 7 అయిపోతుంది. టాయిలెట్ రూంలోకి నడిచి వాష్ బేసిన్లో మొహం కడుకుని అద్దం ముందు నిలబడింది సీత. 5 నిమిషాల్లో మేకప్ పూర్తయిపోయింది. కర్చీఫ్ బ్యాగులోకి తోసేసి ఆఫీస్ నుంచి బయటకు నడిచిందామె. బస్టాప్ దగ్గర ఇంకా ఆఫీస్ వాళ్ళు కొంతమంది నిలబడున్నారు. భానుమూర్తి చిన్నగా నవ్వుతూ తన దగ్గరకొచ్చి నిలబడ్డాడు. బావున్నారా? అడిగాడతను. అలా కనపడ్డం లేదా? నవ్వుతూ అడిగింది సీత. అబ్బే, ఫార్మాలిటీ కోసం అడిగేశాను. మీరి మధ్య కనపడ్డం లేదే? అడిగిందామె. నాటక పోటీలకు వెళ్ళాం కదా, నిన్నే తిరిగొచ్చాం. అవునవును. మరేమైందా విషయం? ఏమైనా ప్రైజులు గెలుచుకొచ్చారా? అంత అదృష్టం కూడానా? మాకు దొరికిన హీరోయిన్ మొత్తం చెడగొట్టేసింది. ఇది రెండోసారట ఆ అమ్మాయి స్టేజ్ ఎక్కడం. సీతకు గుర్తుకొచ్చింది. ఆ నాటకంలో తనని హీరోయిన్ వేషం వెయ్యమని అడిగాడతను. కానీ తను ఒప్పుకోలేదు. తనకసలు ఆ వంట అంతగా ఆసక్తి లేదు. ఓసారి తమ ఆఫీస్ తరపున రేడియోలో ఓ నాటిక వేశారు. భానుమూర్తి బ్రతిమలాడ్డం వల్ల తను, లలిత నాటికలో నటించాల్సి వచ్చింది. రేడియోలో తమ గొంతు ఎలా ఉంటుందో చూసుకోవాలన్నది కూడా ఒకటి. అయితే ఆ నాటిక రిహార్సల్స్లో వాళ్ళ ప్రవర్తన తమకి నచ్చలేదు. మామూలుగా ఆఫీసులో వారు ప్రదర్శించే సంస్కారం, సభ్యత అక్కడ లోపించాయి. అసభ్యంగా మాట్లాడుకోవడం, తమ దగ్గర అతి చొరవ తీసుకోవడానికి ప్రయత్నించడం ఇవన్నీ చిరాకు కలిగించాయి. ఆ నాటిక రికార్డింగ్ పూర్తయ్యే వరకు ఎలాగో సహించి మర్నాటి నుంచి అందరినీ ఆమడ దూరంలో నిలబెట్టింది. ఎవరితోనైనా ఏ విషయమైనా మొహం మీద కొట్టినట్టు మాట్లాడుతుంది తను. హెడ్ క్లర్కు కూడా తనతో కొంచెం భయంగానే మాట్లాడతాడు.
ఓ రోజు బస్సు దొరకకపోవడం వల్ల ఆఫీస్కి అరగంట ఆలస్యంగా వచ్చింది. ఇలా ఆలస్యంగా వస్తేలా, సరిగ్గా 10:30 కల్లా ఇక్కడ ఉండాలి అన్నాడాయన. అదే మరొకరైతే సారీ సార్, బస్సు దొరకలేదు అని చెప్పేవారే. కానీ తనకలా బ్రతిమలాడడం ఇష్టం లేకపోయింది. నేను ఇవాళ సెలవు తీసుకుంటున్నాను అనేసి ఓ లీవ్ లెటర్ రాసి సరాసరి ఆఫీసర్ దగ్గరికెళ్ళి శాంక్షన్ చేయించుకుని అది హెడ్ క్లర్క్ టేబుల్ మీద పడేసి ధీమాగా ఇంటికొచ్చేసింది. ఆ రోజు నుంచి తన విషయం పూర్తిగా పట్టించుకోవడం మానేశాడు. వచ్చే నెలలో రాజమండ్రిలో ఏవో పోటీలున్నాయట, ఇదే నాటకం తీసుకువెళ్లాలనుకుంటున్నాం, హీరోయిన్ని మార్చేస్తానులేండి అన్నాడు Bhanumurthy. Wish you best of luck నవ్వుతూ అంది సీత. బస్సు వచ్చేసింది. చాలా రష్గా ఉంది. డ్రైవర్ క్యాబిన్లోనే నిలబడాల్సి వచ్చింది. వేగంగా పోతోంది బస్సు. లోపలకు తీసుకుంటూనే ఎక్కి నిలబడింది. లోపల గాలి కూడా ఆడడం లేదు, అంత రద్దీగా ఉంది. 10 నిమిషాల్లో తను దిగాల్సిన స్టేజీ దగ్గర ఆగింది బస్సు. దిగి ఇంటివైపు నడవసాగిందామె. ఇరానీ హోటల్ దగ్గర కళ్ళజోడతను ఎదురుచూస్తూ కనిపించాడు. 10 రోజుల నుంచే గమనిస్తోంది. తను వచ్చే సమయానికి అక్కడ నిలబడి తన కోసం చూస్తుంటాడు. అతనిని చూస్తే కోపం రావడం లేదు, జాలి. ఎంత సమయం వృధా చేస్తున్నాడు. 2-3 సార్లు అతనికి ఆ సంగతి చెప్దామన్న కోరిక కలిగింది. కానీ ఎందుకో మాట్లాడాలి అనిపించలేదు. అతను చేసేది ఘోరమైన తప్పేమీ కాదు. తనను అతను కాంక్షిస్తున్నాడు. ఆడది మగాడు కోరరాని వస్తువేం కాదు. ఎటొచ్చి బాడీగార్డ్లా వెంటపడి 10 మంది దృష్టిని ఆకర్షిస్తే చిరాకు కలుగుతుంది. ఆడది తనంటే విముఖంగా ఉంది, సుముఖంగా ఉంది చాలా కొద్ది వ్యవధిలోనే తెలిసిపోతుంది. తెలియకపోతే ఎదుటిపడి అడిగేసినా తప్పులేదు. ఇష్టమైతే అతనితో పరిచయం చేసుకుంటుంది, లేకపోతే నీతో పరిచయం నాకిష్టం లేదు అని చెప్పేస్తుంది. ఇల్లు చేరుకుంది సీత. అది 3 అంతస్తుల మేడ. ఒక్కో అంతస్తులో 3 కుటుంబాలు కాపురం ఉంటున్నాయి. తనుండేది 3వ అంతస్తులో. మెట్లు ఎక్కసాగిందామె. మధ్య అంతస్తులో బెంగాలీ అమ్మాయి కిటికీ దగ్గర కూర్చుని ఏదో బెంగాలీ పుస్తకం చదువుకుంటోంది. తనను చూసి చిన్నగా నవ్విందామె. ఆమెకు బెంగాలీ తప్పితే మరో భాష రాదు. ఇప్పుడిప్పుడే హిందీ మాట్లాడడానికి ప్రయత్నిస్తోంది. తనతో మాట్లాడాలని ఆమె కోరిక. ఆమె భర్త ఏదో ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. పిల్లలు లేరు. ఇద్దరూ ఎప్పుడూ ఆడుతూ పాడుతూ టైము గడిపేస్తుంటారు. 18వ మెట్టు జాగ్రత్తగా ఎక్కింది సీత. దానిమీద ఇటుకలన్నీ కదిలిపోతున్నాయి. ఇంట్లోకి నడిచింది. తల్లి వంటింట్లో హడావిడిగా ఉంది. మొహం కడుక్కో, కాఫీ వేడి చేసుకొస్తాను అంది తనను చూసి. ఆఫీసులో పనిచేసి ఓ శ్రమ పడిపోతుందని ఆమె అనుమానం. ఆడపిల్ల ఉద్యోగం చేసి తనను ఆదుకుంటుందే అన్న దిగులు. తనకి వివాహం చేయగలదో లేదోనన్న భయం. బ్యాగు టేబుల్ మీద పడేసి పడకుర్చీలో వాలిపోయింది సీత. 5 నిమిషాల్లో కాఫీ కప్ అందించింది జానకమ్మ. కాఫీ తాగుతూ క్యాలెండర్ వైపు చూసింది సీత.
23వ తారీఖు అంటే ప్రకాష్ రావడానికి ఇంకా 4 రోజులు గడవాలి. బహుశా ఇప్పుడు మద్రాసులో ఉండుంటాడు. రేపు విజయవాడ, ఆ తర్వాత వరంగల్. అతని ప్రోగ్రాం అంతా తనకి తెలుసు. ముందే వివరంగా చెప్పేస్తాడన్నీ. ఎప్పుడోగాని అతని ప్రోగ్రాంలో మార్పులు కనిపించవు. అతని స్వగ్రామం నిజామాబాద్ దగ్గర ఓ పల్లెటూరు. సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు అక్కడికి వెళ్ళొస్తుంటాడు. అతని తల్లిదండ్రులు, అన్నలు, వదినలు అంతా అక్కడే ఉన్నారు. వారిది కర్షక కుటుంబం. ఎవరూ చదువుకోలేదు. వ్యవసాయమే ఆధారం వారికి. తమ కుటుంబంలో ఒక్కరినైనా పెద్ద చదువులు చదివించాలన్న కోరికతో ప్రకాష్ని సికింద్రాబాదులో ఉంచి చదివించారు. ప్రకాష్ స్నేహితులందరూ బాగా డబ్బున్న ముస్లిం యువకులు. అందుకనే అతనికి చాలా ఖరీదైన అలవాట్లబ్బాయి. ఖరీదైన బట్టలు, తిండి, అలంకరణగా తాగుడు. ఇంజనీరింగ్ చదువుతుండగా అతని ఖర్చు భరించలేకపోయారు అతని తల్లిదండ్రులు. అతని అన్నయ్య స్వయంగా వచ్చి అతని పరిస్థితులన్నీ తెలుసుకుని చదువాపి ఇంటికొచ్చేయమని హెచ్చరించాడు. కానీ ప్రకాష్కి ఆ సలహా నచ్చలేదు. చదువాపినా తను ఇంటికి రానని, అక్కడే ఉండిపోతానని మొండిపట్టు పట్టాడు. వాళ్ళతనికి డబ్బు పంపడం తగ్గించేశారు. దాంతో ప్రకాష్ చదువుకి ఆటంకం కలిగింది. వెంటనే ఏవేవో ఉద్యోగాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాడు. చిన్న చిన్న ఉద్యోగాలు సంపాదించుకోవడం అతనికి ఏనాడూ సమస్య కాలేదు. అతనికున్న స్నేహితులందరూ బాగా డబ్బు పలుకుబడి ఉన్నవారే. ఏదో ఒక ఉద్యోగం దొరుకుతూనే ఉండేది. కొద్ది రోజులు చేశాక ఏదో పేచీ రావడం, ఆ ఉద్యోగం వదిలేయడం అలవాటైపోయింది అతనికి. తామంతా ఉంటున్న ఆ మేడ కూడా అతని స్నేహితుడి తండ్రిదే. ఆ కారణం చేత మూడో అంతస్తులో ఓ పోర్షన్ అతను తీసుకుని ఉంటున్నాడు. అతనికి ఆ పాడుబడిన మేడ అంటే ఎంత అయిష్టమైనా అద్దె కట్టనవసరం లేదు కాబట్టి అక్కడే ఉండక తప్పడం లేదు. చాలాసేపు కుర్చీలోనే కూర్చుంది సీత. తాము ఆ మేడలో అద్దెకు దిగిన రోజే అతన్ని చూసింది తను. చూసిన మరుక్షణమే అతని ఆకర్షణలో పడిపోయింది. అంత చక్కని విగ్రహం అతంది. అతను తనతో మాట్లాడితే బావుండని, అతని పరిచయం ఎప్పుడు లభిస్తుందా అని లోలోపలే ఉవ్విళ్ళూరింది తను. అలా ముక్కు ముఖం తెలియని వ్యక్తి గురించి కలలు కనడం తప్పని తన అంతరాత్మ ప్రబోధిస్తూనే ఉంది. కానీ ఆ విషయంలో తన మీద తనకి ఎలాంటి అధికారమూ లేకుండా పోయింది. మనసుని అదుపులో పెట్టుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేయాల్సి వచ్చింది. రోజూ ఉదయం అతను తమ గడప ముందు నడవాలో నుంచి నడిచి వెళ్లడం, వెళుతూ తన వైపు చూడడం, ఇద్దరి చూపులు కలుసుకోవడం పరిపాటైపోయింది. రాత్రి అతన గదికి ఎప్పుడు చేరుకుంటాడో తనకు తెలీదు. 10 గంటలకల్లా తను నిద్రపోతుంది. ఓ రోజు ఆఫీసు నుంచి సాయంత్రం బయటకొచ్చి తను, సరస్వతి, రాధ బస్టాప్లో నిలబడ్డారు. బస్టాప్ అంతా ఖాళీగా ఉంది. సాధారణంగా రోజూ ఆ సమయానికి కిటకిటలాడిపోతుండేది. ఓ గంట సేపటి తర్వాత ఎవరో చెప్పారు, హఠాత్తుగా ఏదో సమ్మె జరిగిందని, అంచేత బస్సులు నడవడం లేదని. మగవాళ్లందరూ నడుచుకుంటూ ముందే వెళ్ళిపోయారు. తమ ముగ్గురికి ఏం చేయాలో తోచలేదు. ఒక్కొక్కరి ఇల్లు ఒక్కో మూలంది. కనీసం 6-7 మైళ్ళైనా నడవాలి.
ఇప్పుడేం చేద్దాం మనం? అడిగింది సరస్వతి గాబరాగా. కనీసం రిక్షాలు దొరికినా వెళ్ళొచ్చు నిరాశగా అంది రాధ. ఆటోలు ట్యాక్సీలు కూడా నడవడం లేదట. ఇక ఆ రిక్షాలు మనకెక్కడ దొరుకుతాయి? ముగ్గురు నడక మొదలుపెట్టారు. కాస్త దూరం నడిచేసరికి ముగ్గురికి కాళ్ళు నొప్పులు పుట్టాయి. ఓ కారు నెమ్మదిగా తమని దాటి వెళుతూ కనిపించింది. ఫ్రంట్ సీట్లో ప్రకాష్ ఉన్నాడు. పక్కన అతని స్నేహితుడు కాబోలు కారు నడుపుతున్నాడు. తనను చూడనే చూశాడు ప్రకాష్. కారు సడన్ బ్రేక్తో ఆగింది. నెమ్మదిగా వెనక్కి నడుపుతూ తమ ముందు ఆపాడతను. ఈ మహానుభావులెవరో డ్రాప్ చేస్తే బావుండు అంది సరస్వతి. అమ్మో, ఇంకేమైనా ఉందా? ఇలా ముక్కు ముఖం తెలియని వాళ్ళ కార్లెక్కితే కొంప మీదకొస్తుంది. పేపర్లలో చదవడం లేదు, ఎన్నెన్ని ఘోరాలు జరుగుతున్నాయో అనుమానంగా అంది రాధ. తనకు వాళ్ల మాటలు వింటే నవ్వాగడం లేదు. హలో అన్నాడు ప్రకాష్ తన వంకే చూస్తూ చిరునవ్వు నవ్వి. తను సిగ్గుపడిపోయింది. తనను కానట్లే చూపులు మరల్చుకుంది. బస్సులు నడవడం లేదు, కావాలంటే మిమ్మల్ని మీకు కావలసిన చోట డ్రాప్ చేస్తాను అన్నాడతను అందర్నీ ఉద్దేశించి. తను ఏమీ మాట్లాడలేదు. రాధ, సరస్వతి సందిగ్ధంలో పడిపోయారు. అతని స్నేహితుడు అసహ్యంగా సిగరెట్ వెలిగించుకున్నాడు. వెళదామా? గొణుగుతున్నట్లుగా అడిగింది సరస్వతి. ముగ్గురు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. సరే, నడిచి రావాలని సరదాగా ఉందేమో, చలో భాయ్ అన్నాడతను పక్కనున్న అతనితో. ఇద్దరూ గట్టిగా నవ్వేశారు. కారు వేగంగా దూసుకుపోయింది. అయ్యయ్యో, వెళితే బావుండేదేమో అంది సరస్వతి బాధపడిపోతూ. ఆ బాగానే ఉంటుంది. ఇంటి దగ్గర వాళ్ళు చూస్తే వాడెవరు, ఆ కారెవరిది, వాళ్లకు నీకు ఏంటి సంబంధం అంటూ లక్ష ప్రశ్నలేస్తారు. అంతకంటే నడిచిపోవడమే మంచిది అంది రాధ. ఇంతకు అతను సీతనే హలో అంటూ ఎందుకు పలకరించాడంటావు? అనుమానంగా అంది సరస్వతి. సీత నవ్వేసింది. అలా జవాబివ్వకుండా నవ్విందంటే ఏదో కథ ఉందన్నమాట. హిందీ సినిమా హీరోలా ఉన్నాడు కుర్రాడు మాత్రం. కథ లేదు, కాకరకాయ లేదు. అతను మా బిల్డింగ్లోనే పక్క పోర్షన్లో ఉంటాడు అంతే. అతనితో పరిచయం కూడా లేదు నెమ్మదిగా అంది సీత. రాధ, సరస్వతి విస్తుపోయారు. నిజంగానా? అడిగింది సరస్వతి. అవును. మరా విషయం ఇందాకే చెప్పి అఘోరించలేదేం? ఇప్పుడేమైంది? తెలిసినవాడే అనుకుంటే కారులో హాయిగా ఎవరింటికి వాళ్ళం వెళ్లేవాళ్లంగా. ముక్కు ముఖం తెలియని వారి కారులో ఎందుకెక్కాలని జంకాను నేను. చూడండి, మనిషి తెలుసు అన్నాను గాని అతని గురించి నాకేం తెలుసునని అంచేత ఎటూ మాట్లాడలేక ఊరకుండిపోయాను. చాలా గొప్ప పని చేశావులే, ఇక పదండి నడుద్దాం, లేకపోతే ఇక్కడే తెల్లారిపోతుంది మనకి అంది రాధ ముందుకు నడుస్తూ. కాస్త దూరం నడిచేసరికి రిక్షా కనిపించింది ఖాళీగా. రిక్షా చూస్తూనే ప్రాణం లేచొచ్చినట్లయింది ముగ్గురికి. ముగ్గురు అందులోనే సర్దుకుని కూర్చుని ఇల్లు చేరుకున్నారు.
ఆ రాత్రంతా అతని గురించే ఆలోచిస్తుండిపోయింది తను. అతనలా ఆహ్వానించినప్పుడు తనెందుకు వెనకాడింది? అతనితో పరిచయమైతే బావుండని ఎదురు చూస్తుందల్లా అతన అవకాశం కలిగించేసరికి ఎందుకు భయపడింది? ఎందుకు తప్పించుకుంది? కనీసం అతనితో మాట్లాడలేకపోయిందెందుకని? మర్నాడు తను ఆఫీసుకు వెళ్ళడానికి బయటకొస్తుంటే అతడు ఎక్కడ్నుంచో వస్తూ ఎదురయ్యాడు. తన వంక చూసి పలకరింపుగా నవ్వాడు. తన శరీరమంతా సిగ్గుతో కుచించుకుపోయినట్లయింది. బలవంతంగా తల తిప్పుకుని వేగంగా నడిచింది అక్కడి నుంచి. వారం రోజులు గడిచిపోయాయి. ఓ రోజు తను ఆఫీస్కెళ్లేందుకు తయారవుతూ అద్దం ముందు నిలబడుంటే అతను తలుపు దగ్గరకొచ్చి నిలబడ్డాడు. తెల్లని షర్టు, కాఫీ కలర్ ప్యాంటు వేసుకున్నాడతను. ఎంతో అందంగా కనబడుతున్నాడు ఆ డ్రెస్సులో. నీ టైము 5 నిమిషాలు పాడు చేయడానికొచ్చాను నవ్వుతూ అన్నాడు. రండి కూర్చోండి తడబడుతూ అంది తను. అతడు లోపలికొచ్చి కుర్చీలో కూలబడ్డాడు. మీ ఆఫీసులో నాకు ఇంటర్వ్యూ వచ్చింది. సేల్స్ మ్యాన్ పోస్టుకి అప్లై చేశాను అది వరకు. ఇవాళ ఇంటర్వ్యూ. మీరు నా గురించి ఎవరికైనా రికమెండ్ చేయగలరా? తను ఓ క్షణం ఆలోచించింది. తమ సెక్షన్ మేనేజర్ తనకి తెలుసు, ఎంతో మంచి వ్యక్తి. అయితే రికమెండ్ చేసేటంత చనువు తనకు లేదు. చూడండి, నాకెవరితోనూ ఎక్కువగా పరిచయం లేదు. నా పనేదో నేనేదో అంతే. మా హెడ్ క్లర్క్కి నేనంటే అసలు పడదు. ముఖం మీద కొట్టినట్లు జవాబులిచ్చానని కోపం. ఒకవేళ నేను రికమెండ్ చేస్తే మంచి కంటే చెడే జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు అంది తను. Oh, that's all right, thank you so much లేచి నిలబడుతూ అన్నాడతను. ఆగండి, కొంచెం టీ తీసుకుందరు గాని. వద్దు, మీరిచ్చే టీ నేను తాగదలుచుకోలేదు చిరునవ్వుతో అన్నాడతను. ఎందుకని? ఆశ్చర్యంగా అంది తను. నేను మొన్న మీకు లిఫ్ట్ ఇస్తానంటే మీరు తిరస్కరించలేదు. ఇద్దరూ నవ్వేశారు. సారీ, వేరే ఉద్దేశంతో అలా చేయలేదు. హఠాత్తుగా మీరు కనిపించి అడిగేసరికి కొంచెం ఎంబారసింగ్గా ఫీల్ అయ్యాను అంతే. ఒక నిమిషం కూర్చోండి, ఇప్పుడే టీ తెస్తాను అంటూ లోపలికి నడిచింది తను. అతను మళ్ళీ కుర్చీలో కూర్చుండిపోయాడు. అప్పటికే తల్లి టీ సిద్ధం చేసింది. అతనికి ఆ కప్పు అందించేటప్పుడు తన చేతులు వణికాయి. టీ తాగి మీకు మరోసారి thanks అనేసి వెళ్ళిపోయాడు అతను. తను ఆఫీస్కు వెళ్ళేసరికి అతను బయటే నిలబడి కనిపించాడు. తనని చూస్తూనే చిరునవ్వు నవ్వాడు. హెడ్ క్లర్కు అందరి సర్టిఫికెట్లు పరిశీలించి వరుసగా అందర్నీ ఆఫీస్ రూంలోకి పంపుతున్నాడు. అతని వంతు వచ్చేలోగానే ఎంతో టైం అయిపోయింది. Wish you best of luck అంది తను క్యాంటీన్కి వెళ్ళిపోతూ. Thank you అన్నాడతను చిరునవ్వుతో. తను క్యాంటీన్ నుంచి వచ్చేసరికి అతను వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికొచ్చేసరికి అతను అప్పుడే మెట్లు దిగుతూ ఎదురయ్యాడు. ఎలా జరిగింది మీ ఇంటర్వ్యూ? అడిగింది తను. సెలెక్ట్ కాలేదు నవ్వుతూ అన్నాడతను. గిల్టీగా ఫీల్ అయింది సీత. తన చేతుల్లో ఏమీ లేకపోయినా కనీసం ప్రయత్నించుంటే బావుండేది అనిపించింది. సారీ అందామె. అదేంటి, మీరేం చేయగలరు దీనికి? ఏమో తెలీదు, నా ప్రయత్నం నేను చేసుంటే బావుండేదేమనిపిస్తోంది.
మీకో విషయం చెప్పనా? ఏంటి? ఉర్దూలో ఓ సామెతుంది, దానే దానే ఫర్ లిఖకే రహాయా హై బనే వాలోం కా నాయి అని. అలాగే ఉద్యోగాలను మన అదృష్టంలో ఎలా రాసుంటే అలా జరుగుతుంది గాని మనం ఊహించుకున్నవి, మనం జరగాలనుకున్నవి చేస్తే జరగవు. అతను వెళ్ళిపోతూ అన్నాడు. ఆ రాత్రంతా సీతకి ఏవేవో ఆలోచనలు. ఆ తర్వాత వారం రోజులు అతను కనిపించనేలేదు. అసలు గదికి రావడమే మానేశాడు. ఎప్పుడు చూసినా తాళం వేసే కనబడుతోంది. రోజులు గడుస్తున్న కొద్దీ ఆలోచించడం ఎక్కువైపోయింది తనకి. అతను ఏమైపోయాడు? ఎక్కడికి వెళ్ళాడు? ఒకవేళ ఆ ఉద్యోగం దొరకలేదని నిరాశపడ్డాడేమో. ఎక్కడైనా అతను కనబడితే అతనికి ఉద్యోగం తప్పక దొరుకుతుందని, నిరాశ చెందాల్సిన పనిలేదని ధైర్యం చెప్పాలని అనిపించింది. తన ఆలోచనలకు అంతలోనే నవ్వొచ్చేసింది. అతను అలాంటి పిరికి మనిషి కాదు. ఎంత ధైర్యస్తుడైతే ఇలాంటి పట్టణంలో ఇంటి దగ్గర నుంచి డబ్బు పంపకపోయినా హాయిగా గడపగలుగుతున్నాడు. ఓ రోజు తను ఆఫీస్ నుంచి వచ్చేసరికి అతని గది తలుపులు తెరిచి కనిపించాయి. ఓ కుమ్మడిగా మనసంతా ఆనందంతో నిండిపోయింది. ఇంట్లోకి వెళ్లకుండా సరాసరి అతని గదివైపు నడిచి తొంగి చూసింది. అతను చాప మీద పడుకుని గాఢంగా నిద్రపోతున్నాడు. ఒంటి మీద చొక్కా లేదు, పైజామా వేసుకున్నాడు. విశాలంగా బలిష్టంగా కనిపించే అతని ఛాతివైపు కొద్ది క్షణాలు చూస్తూ నిలబడిపోయింది తను. పోగొట్టుకున్న విలువైన వస్తువు దొరికినట్లనిపించింది అతనిని చూడగానే. త్వరగా తమ ఇంట్లోకి నడుస్తూ, ఆ అబ్బాయి ఎప్పుడొచ్చాడే అని అడిగింది తల్లిని. ఎవరు? ప్రకాశ? మధ్యాహ్నమే వచ్చాడు. ఇన్నాళ్ళు వాళ్ళ ఊరు వెళ్ళాడట అంది జానకమ్మ. స్నానం ముగించి డాబా మీదకు వెళ్లి కూర్చుంది తను. గుడ్డివెన్నెల కాస్తోంది. చల్లని గాలి శరీరాన్ని స్పృశిస్తుంటే ఎంతో ఆహ్లాదంగా ఉంది. దూరంగా మెయిన్ రోడ్డు మీద పోయే ఆటోలు, కార్లు, బస్సులు చేసే శబ్దాలు ఓ తమాషా సంగీతంలా వినబడుతున్నాయి. అలా ఒంటరిగా ఎంతసేపు కూర్చుండిపోయిందో తెలీదు. హలో మీరా? అతని గొంతు వినిపించి ఉలిక్కిపడి లేచి నిలబడింది. సారీ, అలా కంగారు పడిపోయారెందుకు? నేనిక్కడికి రావడం మీకు ఇబ్బందిగా ఉంటే దిగిపోతాను నొచ్చుకుంటూ అన్నాడు తను. అబ్బే అదేమీ లేదు తడబడుతూ అంది తను. అనుకోకుండా అతనితో ఏకాంతంగా మాట్లాడే అవకాశం లభించడం ఆనందం కలిగిస్తోంది. అయితే ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు. అతను ఆమెకు కొద్ది దూరంలో పెట్టగోడ మీద కూర్చున్నాడు. ఈ వారం రోజులు కనిపించకపోయేసరికి ఎక్కడికి పోయారా అని అనుకున్నాను తనే సంభాషణ ప్రారంభిస్తూ అంది. అతను నవ్వాడు. మా ఊరెళ్ళాలండి. అకస్మాత్తుగా మా చెల్లాయి వివాహం నిశ్చయించారు. కట్నం ఇవ్వడానికి డబ్బు లేదు. అందుకని కొంత పొలం అమ్మేయాల్సి వచ్చింది. అమ్మాలంటే నా సంతకం కూడా ఉండాలన్నారు. వెంటనే వెళ్ళి ఆ పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చేశాను. మొన్నే పెళ్లి కూడా అయిపోయింది ఆమెకి. ఓహో, అదా సంగతి. నన్ను పెళ్లి చేసుకోమని మా వాళ్ళంతా వేధించేశారనుకోండి. వాళ్ల దాడి నుండి తప్పించుకునేసరికి తల ప్రాణం తోక్కొచ్చేసింది. సరైన ఉద్యోగం లేకుండా పెళ్ళెందుకు చెప్పండి? చెబితే అర్థం చేసుకోరు.
ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటూ కూర్చుండిపోయారు. ఆ కాసేపట్లోనే అతని గురించి తను, తన గురించి అతను చాలా వరకు తెలుసుకున్నారు. అతనికి తనంటే ఓ విధమైన ఆసక్తున్నట్లు తెలుస్తూనే ఉంది. తను అతనితో పరిచయం పెంపొందించుకోవాలని ఎలా కోరుకుంటుందో అతను తనతో పరిచయం పెంచుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. ఈ విషయం మరింత ఆనందం కలిగించింది తనకి. భోజనానికని తల్లి పిలిచేసరికి అక్కడి నుండి వచ్చేసింది తను. ఆ రాత్రంతా ఏవేవో మధురమైన ఊహలు కంటి మీద కునుకు లేకుండా పోయింది. 2 రోజుల తర్వాత తిరిగి అబిడ్స్ దగ్గర కనిపించాడతను. తను బస్ దిగి నడుస్తుంటే ఎదురొచ్చాడు. హలో చిరునవ్వుతో పలకరించాడు. తను చిరునవ్వు నవ్వింది నిలబడిపోతూ. ఆఫీస్ నుంచి అనుకుంటాను అన్నాడు. అవును, మీరెక్కడికి? ఇప్పుడే కొన్ని షాపులు తిరిగాను, అలా కాస్త టీ తాగి గదికి చేరుకుందామని. అన్నట్లు మీరు రాకూడదు, కాఫీ తాగి వెళదాం ఇంటికి. అతని చనువుకి తను ఆశ్చర్యపోయింది. అతని కోరిక కాదనాలి అని కూడా లేదు. పదండి అంది అతనితో పాటు నడుస్తూ. ఇద్దరూ అక్కడికి దగ్గరలోనే ఉన్న ఓ హోటల్కెళ్ళి కాఫీ తాగారు. మీరేమీ అనుకోనంటే మీతో ఓ విషయం చెప్పాలనుకుంటున్నాను తన కళ్ళలోకి చూస్తూ అన్నాడతను. తన గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. ఏం చెప్పాలనుకుంటున్నాడతను? అదేనా తనను ప్రేమిస్తున్నాడా? చెప్పండి చిరునవ్వుతో అంది తను ప్రోత్సాహమిస్తూ. అలా కాదు, ముందు మీరు నాకు మాట ఇవ్వాలి ఏమీ అనుకోనని. సరే చెప్పండి, నేనేమీ అనుకోను. అతను కొద్ది క్షణాలు ఆగి తన కళ్ళలోకి చూస్తూ అన్నాడు. మీరు చాలా అందంగా ఉంటారు. మిమ్మల్ని చూసిన మొదటి రోజు నుంచే మిమ్మల్ని నేను ఆరాధిస్తున్నాను. మీలాంటి అందమైన అమ్మాయితో పరిచయం కలిగితే బావుండని ఎదురు చూస్తూ వచ్చాను. ఇన్నాళ్లకు నా కోరిక నెరవేరింది అన్నాడతను. తను సిగ్గుపడిపోయింది. తన మనసులోని మాటలు కూడా చెప్పేయాలనిపించింది, కానీ సంకోచం. మీకు కోపం వచ్చిందనుకుంటాను నొచ్చుకుంటూ అన్నాడతను. తను నవ్వేసింది. అదేమీ లేదు అంది నేల మీదకు చూస్తూ. అతని కళ్ళల్లో ఆనందం తొణికిసలాడింది. అది నిజంగా నా అదృష్టం అన్నాడు తన వంక చూస్తూ. ఇంక మనం వెళదామా అంది తను ఆ వాతావరణం నుంచి తప్పించుకోవడానికి. ఓ పదండి. ఇద్దరూ బయటకొచ్చారు. బస్సు వెంటనే దొరికింది. మీరు ముందు వెళ్ళండి, నేను వెనకొస్తాను. మనిద్దరం కలిసి ఇంటికి వెళితే మన మేడంతా రసాభాస అయిపోతుంది బస్సు దిగగానే అన్నాడతను. తను ఇంటికొచ్చేసింది. కాసేపటి తర్వాత అతను వచ్చాడు. ఇద్దరూ ఒకరిని చూసి ఒకరు రహస్యంగా నవ్వుకున్నారు. ఆ మర్నాడు రాత్రి డాబా మీద తను ఒంటరిగా కూర్చుంటే అతనొచ్చాడక్కడికి. మీరున్నారో లేరోనని అనుమానంగానే మెట్లెక్కాను నవ్వుతూ అన్నాడతను. తను నవ్వుతోంది. అతనొస్తాడని తనకు ముందే తెలుసు. తామిద్దరి మనసులు విప్పి చెప్పుకోవడానికి ఇంకెన్నో రోజులు పట్టవు. నిన్నంతా మీరింట్లో లేరనుకుంటాను అంది తను. అవును, మీకు ముఖం చూపాలంటే సిగ్గేసింది. ఎందుకు? ఆ రోజు అలా మాట్లాడినందుకు మీరు బాధపడ్డారేమోనని.
మీరేం తప్పు మాట్లాడారని బాధపడ్డానికి సిగ్గుపడుతూ అంది తను. అతను మాట్లాడలేదు. చాలాసేపు ఇద్దరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. సీతగారు, అతనే మాట్లాడాడు ఆ తర్వాత. తను ఆశ్చర్యపోయింది. తనను పేరు పెట్టి పిలుస్తుంటే తమాషాగా ఉంది. ఏంటి? నేను నిన్నంతా మీ గురించి ఆలోచించాను. చివరికి ఓ విషయం స్పష్టమైంది. నాకు మీరు కావాలి. మీరు లేని జీవితం ఊహించుకోవడానికే భయం కలిగింది నాకు. మీకేమీ అభ్యంతరం లేకపోతే మనం వివాహం చేసుకుందాం, ఏమంటారు? ఉద్వేగంతో అడిగాడతను. తను ఉక్కిరిబిక్కిరైపోయింది. ఏం జవాబివ్వాలో తెలియడం లేదు. మాట్లాడండి సీతగారు, మీరు నిశ్శబ్దంగా ఉండడం నేను భరించలేను. నేనంటే మీకిష్టం, కనీసం ఆ విషయం చెప్పేయండి ఆతృతగా అన్నాడతను. తను మరింత సిగ్గుపడిపోయింది. ఆ మాత్రం తనను అర్థం చేసుకోవడం, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని నోరు విప్పి చెప్పాలా? ఆడపిల్లలు అలా తెగించి ఎలా చెప్పగలుగుతారు? నా మనసు మీరింకా గ్రహించలేదా అంది తను నెమ్మదిగా. అతను ఆనందంతో ఉప్పొంగిపోయాడు. లేచి నెమ్మదిగా ఆమె దగ్గరకొచ్చి అమాంతం తనని కౌగిట్లోకి లాక్కున్నాడు. సీతగారు, నిజంగా నేనెంత అదృష్టవంతున్నో ఇప్పుడు తెలుస్తోంది. ఇంత సులభంగా మీ ప్రేమను పొందుతాననుకోలేదు. అతని స్పర్శ తనకు చెక్కిలిగిలి కలిగిస్తోంది. అదృష్టం నాది. మీరు మగాళ్ళు కనుక పైకి చెప్పగలుగుతున్నారు, నేను చెప్పలేకపోతున్నాను. అంతే తేడా. మనం కలుసుకున్న మొదటి రోజే నా మనసు మీకు అర్పితమైపోయింది. ఆ క్షణం నుంచే మీ పరిచయం కోసం ఎదురు చూస్తున్నాను. అతని కౌగిలి మరింత బిగుసుకుంది. తనకు తెలియకుండానే తన పెదవులు అతని పెదవుల్ని కలుసుకున్నాయి. శరీరంలో కోరికలు రాజుకుంటున్నాయి. కొద్ది క్షణాలకు అతనే వదిలి దూరంగా జరిగాడు. నాకు పిచ్చెక్కుతుందేమోనని భయంగా ఉంది నవ్వుతూ అన్నాడతను. సరిగ్గా అదే సమయంలో కింద నుంచి తల్లి పిలుపు వినిపించింది. వెళతాను అంది తను. ఓకే, రేపు సాయంత్రం అబిడ్స్లో ఎదురు చూస్తుంటాను. తను కిందకి దిగిపోయింది. నడుస్తుంటే కాళ్ళు తడబడుతున్నాయి. శరీరమంతా తేలికైపోయినట్లు అనిపిస్తోంది. భోజనం చేయబుద్ధి కావడం లేదు. అంతకు ముందెన్నడూ కలగని వింత అనుభూతి. అదేంటి అన్నం వదిలేశావు, వంట బావుండలేదా? ఆదుర్దాగా అడిగింది జానకమ్మ. అదేం లేదమ్మా, ఒంట్లో బావుండలేక కాదు, ఆకలి లేనందుకు అబద్ధమాడేసింది తను.